మాటలు రాని మూగజీవులు కూడా తమ పిల్లల జోలికి ఎవరు వచ్చినా ఊరికే ఉండవు. ఒక్క కోడి తన పిల్లలకి కష్టం వస్తే, తన పిల్లల జోలికి వెళితే, తన రెక్కల కింద ఆ పిల్లలను దాచిపెడుతుంది. అలాంటిది అన్నీ ఉన్న మనిషి మాత్రమే ఇంకా మూర్ఖంగానే ఆలోచిస్తున్నాడు. తల్లిదండ్రులు పిల్లల మనసుని అర్థం చేసుకోవాలి, అలాగే పిల్లలు కూడా వాళ్ళ అమ్మానాన్న మనసును కష్టపెట్టకూడదు. అర్థం చేసుకుంటే ఏ సమస్య అయినా తీరిపోతుంది. ఒక్క మనిషిని మనసును సరిగ్గా అర్థం చేసుకోలేనప్పుడే అన్ని సమస్యలు మొదలవుతాయి. కన్న తండ్రి కూతురి పట్ల అమానుషంగా ప్రవర్తిస్తే ఆ బిడ్డకు ఇంకా రక్షణ ఎవరు ఇస్తారు? పిల్లలకి తల్లిదండ్రులే కొండంత ధైర్యం, నమ్మకం. అలాంటిది తల్లిదండ్రులే ఇలా చేస్తే వీళ్లను ఇంకా రక్షించేది ఎవరు, బాధ్యతగా చూసుకునేది ఎవరు?